ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మార్చి 2025 రాశి ఫలాల ప్రకారము కర్కాటక రాశి వారు మార్చి నెలలో కర్కాటక రాశి వారు సౌఖ్యము అంటే సుఖాలు ఉంటాయి. ఈ కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఉన్నటువంటి ఈ సౌఖ్యం కారణంగా సోమరిపోతులు అయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి సుఖం ఉంది కాదని చెప్పేసి కూర్చోకుండా కష్టపడి పనిచేస్తే విద్యార్థులకి విద్యార్థుల మార్కులు ఎక్కువ వచ్చుట, అదేవిధంగా వ్యాపారవేత్తలకి చేసే పనులు రూపాయి పెట్టుబడి పెడితే 5 రూపాయలు లాభం తీయట, వ్యవసాయదారులకు దిగుబడి రావుట వచ్చుట, ఉద్యోగస్తులకి ఉన్నతాధికారుల యొక్క గౌరవాలు పొంది ఉన్నత స్థానం పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కానీ ఈ సుఖం అనేటువంటిది మిమ్మల్ని దెబ్బతీయకుండా ఉండాలంటే, సో అంటే ఎందుకు సుఖం అంటే నాకేం కాదులే, నాకు అందరూ అండదండలు ఉన్నాయని నిర్లక్ష్యం చేయకుండా సౌఖ్యం ఉంది కూర్చుంటే నాకు అన్ని జరిగిపోతాయని ఆలోచన లేకుండా కష్టపడి పనిచేయండి. ఫలితాలు అన్ని కేటగిరీల విద్యార్థులు, వ్యాపారవేత్తలు, ఉద్యోగస్తులు, రైతులు, కర్షకులు ప్రతి ఒక్కరూ సోమరిపోతనం లేకుండా పనిచేస్తే సుఖానికి అలవాటు పడకుండా కష్టం చేస్తే ఫలితం ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి మార్చి నెలలో మంచి ఫలితాలే ఉంటాయి.